హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కర్నూలు బస్సు ప్రమాద ఘటన, ఏపీలో జరిగిన ఈ బస్సు ప్రమాద ఘటనపై దుష్ప్రచారం చేశారంటూ యాంకర్ శ్యామలతో పాటు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామలతో పాటు ఇరవై ఏడు మందిపై కేసు నమోదు చేశారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. కర్నూలు బస్సు ప్రమాదం ఘటనపై దుష్ప్రచారం చేశారంటూ యాంకర్ శ్యామలతో సహా పలువురుపై కేసు నమోదు. వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామలపై పోలీసులు కేసు నమోదు చేశారు. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద వేమూరి కావేరి బస్సు ప్రమాదం జరిగిన సంగతి మనందరికీ తెలిసింది. ఘటనలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ ప్రమాదం అనేక కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. అయితే కర్నూలు బస్సు ప్రమాద ఘటనపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ కర్నూలు పోలీసులకు ఫిర్యాదు అందింది. కర్నూలు బస్సు ప్రమాదానికి కల్తీ మద్యం, బెల్ట్ షాపులు కారణమని వైసీపీ ఆరోపణలు చేసింది. అయితే ఇవి తప్పుడు ఆరోపణలని ప్రభుత్వం చెబుతోంది. ఈ క్రమంలోనే కర్నూలు బస్సు ప్రమాదంపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ కర్నూలు మండలంలోని సోనీబి తాండ్రపాడుకు చెందిన వెనుములయ్య అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా ఇరవై ఏడు మందిపై కర్నూలు పోలీసులు కేసు నమోదు చేశారు. యాంకర్ శ్యామల, అలాగే కందుకూరి గోపికృష్ణ, సివి రెడ్డితో పాటు వైసీపీ అధికార ఎక్స్ పేజీ నిర్వాహకులు కూడా ఉన్నారు. మరోవైపు అసలు ఏం జరిగింది, ఎందుకు వీళ్ళు ఈ ఏ కారణంతో వీళ్ళు ఇలా ప్రచారం చేశారు అంటే అంటే ఏ కారణం మీద ఈ బెల్ట్ షాపులు కారణమయ్యాయి ఈ ఘటనకని ఎందుకు చెప్తున్నారు అని చూస్తే, అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ శుక్రవారం తెల్లవారుజామున కర్నూలు బస్సు ప్రమాదం జరిగింది. రోడ్డుపై పడి ఉన్న బైక్ను బస్సు ఢీకొట్టడంతో మంటలు చెలరేగిన విషయం తెలిసిందే. పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు, చాలా మంది గాయాలయ్యాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలో ఈ ఘటనకు సంబంధించి అనేక విషయాలు వెల్లడయ్యాయి. కర్నూలు బస్సు ప్రమాదానికి బైకర్ శివశంకర్ కారణమని తేలింది. మద్యం మత్తులో బైక్ డ్రైవ్ చేయడంతో బైక్ ప్రమాదానికి గురైందని అయితే తేలింది. ఈ ప్రమాదంలో శివశంకర్ అక్కడికక్కడే చనిపోయాడు. అయితే రోడ్డుపై పడి ఉన్న బైకును కావేరీ ట్రావెల్స్ బస్సు ఢీకొనడంతో మంటలు చెలరేగాయని ప్రాథమిక దర్యాప్తులో అయితే తేలింది. ఆ తరువాత శివశంకర్ అతని స్నేహితుడు ఎర్రిస్వామి ఓ పెట్రోల్ బంక్ వద్ద పెట్రోల్ పోయించుకున్న వీడియో బయటకు వచ్చింది. ఈ వీడియో ఆధారంగా పోలీసులు దర్యాప్తు జరిపారు. ఈ క్రమంలోనే Shivashankar cell phone signal trace చేయగా ఎర్రిస్వామి బయటకు వచ్చాడు. అనంతరం అతన్ని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తే అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాను కర్నూలు జిల్లాలోని ఒక కార్యక్రమానికి వెళ్లాలని, తనను శివశంకర్ డోన్లో దింపుతానని చెప్పినట్లు ఎర్రిస్వామి పోలీసులకు తెలిపాడు. ఆ తర్వాత శివశంకర్ తాను బైక్పై వెళ్తున్న క్రమంలో బైక్ రోడ్డుపై డివైడర్ని ఢీకొట్టిందని, ఈ ప్రమాదంలో శివశంకర్ అక్కడికక్కడే చనిపోయాడని, ఈ ప్రమాదంలో తనకు స్వల్ప గాయాలయ్యాయని చెప్పాడు. ప్రమాదం తర్వాత శివశంకర్ మృతదేహాన్ని రోడ్డుపై నుంచి పక్కకు తీశానని తెలిపాడు. రోడ్డుపై ఉన్న బైకుని తీసే సమయంలో పలు బస్సులు వేగంగా వెళ్లాయని ఎర్రిస్వామి వివరించాడు. ఈలోపే వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు బైక్ని ఈడ్చుకుని వెళ్లి ప్రమాదం జరిగిందంటూ పోలీసులు తెలిపాడు. అయితే బైకర్ శివశంకర్, ఎర్రిస్వామి ఓ వైన్ షాప్ వద్ద మద్యం కొనుగోలు చేసిన వీడియోలు బయటకు వచ్చాయి. దీంతో వారు బెల్ట్ షాప్లో మద్యం తాగారంటూ వార్తలు వచ్చాయి. ఇప్పుడు వై ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ కూడా ఇదే ఆరోపణలు అయితే చేసింది. అయితే అది లైసెన్స్డ్ మద్యం షాపేనని తేలింది. ఏపీ ఫ్యాక్ట్ చెక్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. అంటే అది బెల్ట్ షాప్ కాదు, లైసెన్స్ ఉన్న మద్యం షాప్ అని అయితే చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రమాదంపై దుష్ప్రచారం చేశారంటూ యాంకర్ శ్యామలతో సహా ఇరవై ఏడు మందిపై పోలీసులు అయితే కేసు నమోదు చేశారు.